నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ దేవర ప్రసాద్ గారి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ మొత్తం ఈ గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకోవటానికి, అలాగే వారికి మద్దతుగా జనసేన తరపున మేమందరం ప్రచారం చేస్తున్నాం. దేవర ప్రసాద్ గారు చాలా చక్కటి వ్యక్తి, ఒక ప్రభుత్వ రంగం నుంచి వచ్చిన వ్యక్తి. వారికి ఈ సమస్యల పట్ల వారు ఇంతకుముందు అన్నారు, వారు ఐఏఎస్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఎంతోమంది ఎమ్మెల్యేలు అక్కడ కలిసి ఉంటారు అర్జీలు పట్టుకెళ్ళి, అవన్నీ వారికి తెలుసు కాబట్టి ఆ సబ్జెక్ట్ మీద దాని మీద మంచి అవగాహన ఉంది. ప్రజల సంక్షేమం గురించి, రైతుల గురించి మొత్తం ప్రతిదీ ఎస్టీ దానికి సంబంధించి ఎంత వివరంగా చెప్పారో, ఇది మరి ఎన్ని రకాలుగా మనం నష్టపోతున్నామని ఎస్టీ సోదరులు తెలుసుకోవాలి. ఎస్సీ ఎస్టీ సోదరులు తెలుసుకుంటే బ్రహ్మాండంగా వారి జీవితాలు బాగుంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఎక్కడికి వెళ్ళినా నిన్న మేము అక్కడ పి గన్నవరంలో ఎస్టీ సోదరులు మందకృష్ణ మాదిగ గారి వారి ఆశీస్సులతోటి అక్కడ నిన్న మాట్లాడటం జరిగింది. అక్కడ కూడా గోదావరి వరదలు వస్తే మమ్మల్ని పట్టించుకునే వారు లేరండి. చిన్న చిన్న ఇల్లు, రెండు మూడు కుటుంబాలు దాంట్లో కాపురం చేస్తున్నాం. మాకు ఈ దుర్గతి ఏంటంటే మాకు మంచి రోజులు రావాలి కాబట్టి మేము ఈసారి జనసేన అభ్యర్థుల్ని, కూటమి అభ్యర్థుల్ని గెలిపిస్తాం అని చెప్పి వాళ్ళు ఒక డెసిషన్ మేకర్స్గా చెప్పేస్తున్నారు ముందే. సో ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు విలేజ్ చూడటానికి ఇప్పుడు సార్ అన్నట్టు దూరంగా పచ్చదనం బ్రహ్మాండంగా కనపడుతుంది, మీకేంటి అనుకుంటాం. దగ్గరికి వచ్చాక ఎటువంటి గ్రామాల్లో నీటి సదుపాయం లేదంటే ముక్కు మీద వేలేసుకోవాలి మనం. ఈ రోజున తెలంగాణ లాంటి డ్రాట్ ఏరియాల్లో కూడా అద్భుతంగా పంపిణీ చేస్తున్నారు, వాటర్ కానీ రిసోర్సెస్ అద్భుతంగా ఉన్నాయి. సో మనం వీటన్నిటి మీద దృష్టి పెట్టి అన్నీ ఆలోచిస్తున్నారు కాబట్టి ఎక్కడ ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఉంది, ఏ మండలంలో ఏ గ్రామంలో ఎలాంటి సదుపాయాలు కావాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు కాబట్టి మనవారు మంచివారు, చదువుకున్న వ్యక్తి కాబట్టి మన దేవర ప్రసాద్ గారికి అఖండమైన మెజార్టీని ఇవ్వాల్సిందిగా మేము అందరినీ అభ్యర్థిస్తూ తిరుగుతున్నాం ఇక్కడ రాజోల్లో. పార్టీలకు అతీతంగా నాయకులు మారొచ్చేమో కానీ ప్రజల మటుకు మారల. ప్రజలు పేద ప్రజల పార్టీ వైపే ఉన్నారు, జనసేన వైపు ఉన్నారు. టీడీపీ అంటేనే బీసీలు, బీసీలు కొండ టీడీపీ. అలాగే మన భారతీయ జనతా పార్టీ వారు చెప్పినటువంటి పథకాలు కానీ, ఈ రోజున జగనన్న విదేశీ విద్య అని పేరు పెట్టుకున్నారు కదా, అది మరి ఇక్కడి నుంచి కట్ చేసిన పథకాలు చాలా చక్కగా చెప్పారు దేవర ప్రసాద్ గారు. సో ఇన్ని విషయాలు మనకు తెలుస్తున్నాయి, మనం ఎంత వెనకబడిపోయి ఉన్నాం, మనం ఎలాంటి దుర్గతిలో ఉన్నాం అన్నీ మనకు అర్థమవుతున్నాయి. కాబట్టి మనం గాజు గ్లాసుని, అలాగే ఉమ్మడి అభ్యర్థులు సైకిల్ కానీ ఇటు బీజేపీ కానీ వీరందరినీ మనం పార్లమెంట్కి గెలిపించాలి. అలాగే కూటమి అభ్యర్థుల్ని అసెంబ్లీకి పంపించాలి. మనం ముఖ్యంగా రాజోలు నియోజకవర్గం నుంచి గతంలో జరిగిన పొరపాటు మరలా రిపీట్ కాకుండా మనం ఏంటంటే ఈసారి గతంలో కన్నా ఎక్కువ మెజార్టీ వచ్చి అద్భుతంగా గాజు గ్లాసు మీద రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచాడు, గెలిచాడు అటు పోయాడు.
రెండు వేల పంతొమ్మిది. మూడు పార్టీల నాయకులు ఒకే పార్టీ.
అటు పోయినోడు గురించి మనకు అనవసరం, అతను ఎలాంటోడు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. రేపు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇది twenty four May thirteenth verdict చాలా అద్భుతంగా ఉంటుంది. జూన్ నాలుగున మనం పృథ్వీ గారు ఆ మాట అన్నారు, ప్రజల మాట అన్నారు, నా మాట కాదు ఇది, ప్రజల మాట. ఎక్కడికి వెళ్ళినా అద్భుతమైన స్పందన ఉంది. ఆ స్పందనే ఓట్లుగా మార్చుకుంటున్నాం. సో రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున తీర్పు అద్భుతంగా ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోలింగ్ జరుగుద్ది ఆంధ్రప్రదేశ్లోనే ముక్తకంఠంగా సర్వేలన్నీ చెప్తున్నాయి. కాబట్టి వాళ్ళు why not one seventy five ఉన్నారు, ఒక ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదులో ఆగిపోతారు వాళ్ళు, అంతకుమించి ముందు కదలరు. ఇక్కడ మటుకు జనసేన అభ్యర్థులందరూ ఇరవై ఒక్క మంది అభ్యర్థుల్లో పంతొమ్మిది మంది సునాయాసంగా గెలుస్తారు. రెండు చోట్ల కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయి. ఇది మేము మేము చాలా నిర్మోహమాటంగా నిష్కల్మషంగా చెప్తున్నాం. ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ కూడా అది కూడా ఏంటంటే ఈ గాలి ఇప్పుడు వాళ్ళు తిప్పుకున్నారు కదా ఫ్యాన్ గాలి, మనకు కూడా సైకిలు ఓ పక్కన కమలం, ఆ శుభానికి మరి లక్ష్మీదేవి పూజ చేయాలంటే కమలాన్నే వాడతాం మనం. ఆ పక్కన పవన్ గారు ఉన్నారు బీజేపీ నాయకులు, కాబట్టి పసుపు శుభానికి ఇది పసుపు కాబట్టి అది మన తెలుగుదేశం. గ్లాసు గ్లాసులో మనం కొబ్బరికాయ కొడతాం, నీళ్ళు పోసుకుంటాం, శ్రీరామనవమికి పానకం చేస్తాం, గ్లాసులోనే తాగుతాం. అలాగే గంజి తాగుతాం. చిరంజీవి గారు అన్నారు నాకు గంజి బెంజి రెండు తెలుసు అని. మనం గంజి తాగుతాం, గ్లాసులో మంచినీళ్ళు తాగుతాం, రోడ్డు సైడ్ టీ అయినా మనం తాగుతాం. ఎందుకంటే మనం ఒక నియమ నిబంధనలతో ఉన్నవాళ్ళం, ఈ రంగంలో నిలబడ్డాం, ఎన్నికల రంగంలో. మనకేంటంటే పేదవాడి ఓటే మనకి పెట్టుబడి, మనల్ని అభిమానించే వాళ్ళ ఓట్లే మనకి బ్రహ్మాండమైన మెజార్టీని తెచ్చిపెడతాయి. కాబట్టి నేను ప్రతి చోట వెళ్ళిన చోటంతా నాయకులను కోరుకునేది ఏంటంటే ఎవరికి ఎవరు తక్కువ కాదు. తెలుగుదేశం అద్భుతమైన ప్రగతి ఉంది తెలుగుదేశానికి. అలాగే బీజేపీ కూడా ఒక్క ఎంపీతో స్టార్ట్ అయ్యి ఈ రోజున భారతదేశాన్ని రెండుసార్లు పరిపాలించినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి అలాగా చరిత్రలో ఉన్న మన మనకి జనసేన అధ్యక్షులు ఓడిపోవటం అంటే failure is the stepping stone for success అని. అంటే ఈసారి ఓడిపోయారు, మామూలుగా వాళ్ళు ఏమంటారు, వాళ్ళ దగ్గర ఉన్నది ఏంటంటే మన దగ్గర చాలా ఉన్నాయి. ఇలాగ మనం పేద ప్రజలకు ఏం చేయాలి, రైతులకు ఏం చేయాలి, మహిళల భద్రత ఏంటి, పేదవాడి ఆకాంక్ష ఏంటి, బడుగు బలహీన వర్గాలకు ఏం చేయాలి, ఇవి మనం ఆలోచించి మన పార్టీలు మూడు పార్టీలు అవే ఆలోచిస్తారు. ఇక్కడికి వచ్చాక ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఎజెండా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, రెండు చోట్ల ఓడిపోయాడు. ఇప్పుడు రోజా గారు కూడా తెలుగుదేశంలో ఉన్నప్పుడు రెండు చోట్ల ఓడిపోయింది, అహంకారంతో ఓడిపోయింది తెలుగుదేశంలో. ఆ మండలానికి వెళ్ళి వాళ్ళేదో అంటే తెలుగుదేశంలో చెప్పారు నాకు చాలా సందర్భాల్లో. ఏదైనా నగిరి ఇప్పుడు నియోజకవర్గం, మా చాలామంది తమిళ సోదరులందరూ మేము షూటింగ్లకి వెళ్ళినప్పుడు ఆ రోడ్డు సైడ్ ఉన్న క్యాంటీన్స్ ఉంటాయి, అక్కడే టిఫిన్ చేస్తుంటాం. ఏంటంటే రోజా గారి పరిస్థితి అంటే అందమ్మ వరాదు సార్, అందమ్మ డిఫీట్ దా అని చెప్తున్నారు. సగం మంది పాపులేషను తమిళన్సే ఉన్నారు అక్కడ. ఘోరంగా ఓడిపోయే ఆవిడ. నాకు ఎక్కడ ఇన్ని రకాలుగా రాజకీయంగా ఏదైనా మాట్లాడవచ్చు మనం, మరి ఒక వ్యక్తి మీద పరుష పదజాలం, అసభ్యకరమైన బూతులు ఒక మహిళ మాట్లాడకూడదు. ఇప్పుడు నేను చూపించే వరకు పవన్ కళ్యాణ్ గారు ఆ వీడియో చూడలే. నేను పార్టీ ఆఫీసులో జాయినింగ్ అప్పుడు నన్ను పిలిచినప్పుడు ఆ వన్ టు వన్ ఆయనతోటి ఉన్నప్పుడు నాకు ఒకటే అనిపించిందండి, మా తల్లి దేవుడి గదిలోకి పిలిచి నువ్వు ఏదైనా పరీక్ష పాస్ అయినప్పుడు తల్లిదండ్రులు ఏదో గిఫ్ట్ ఇస్తారు, చిన్నప్పటి నుంచి అదొక అలవాటు అది. మా అమ్మగారు ఉండే లోపల పిలిచి ఒక బొట్టు పెట్టి నాకు ఒక జత బట్టలు పెట్టి క్రికెట్ బ్యాట్ కొనిస్తే నాకేంటంటే దేవత అలా దండం పెట్టుకున్న ఆ ఇది పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడినప్పుడు నాకు అదే భావన కలిగింది. ఒక తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ అన్నీ ఆయన చూడంగానే ఒక దాంట్లో ఒకే మాట చెప్పాడు ఆయన నాకు, మీరు ఏదైనా ఆశిస్తున్నారా అని. నాకేం అక్కర్లేదండి, మీ అడుగు తీసి అడుగు పెడితే ఆ అడుగులో పృథ్వీరాజ్ ఉండాలి, నేను వాడుకుని వదిలేసే రకం కాదు, కార్యకర్తలందరికీ న్యాయం చేస్తాను, గో హెడ్ అన్నారు. ఎవడో కోసం మనం మైక్ పట్టుకున్నాం, మన కుటుంబంలో ఉన్న వాళ్ళ కోసం మనం మైక్ పట్టుకోవటంలో తప్పు లేదు. కాబట్టి ఏంటంటే మూడు పార్టీలు ఎందుకు కలిసి చక్కగా పనిచేయాలంటున్నామంటే ఇరవై ఒక్క మంది జనసేన అభ్యర్థులు, నూట నలభై నాలుగు మంది కూటమి అభ్యర్థుల్ని మేము బలపరుస్తున్నాం. కాబట్టి మీరు ఎక్కువ మేము తక్కువ అని కదా, అందరూ అన్నదమ్ములే, అందరూ అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, ఎక్కడా శాశ్వతమైన శత్రుత్వం ఉండదు. కాబట్టి రాజకీయాల్లో ఏంటంటే ఇదంతా అయిపోయాక ఇప్పుడు మా మా మండలం తాడేపల్లిగూడెంలో మా పెదనాన్నగారు తెలుగుదేశం, మేము అప్పుడు మరి ఆ దిక్కుమాల పార్టీ ప్రచారం చేసినప్పుడు మాట్లాడటం మానేశాడు. ఈ మధ్య ఉగాది అయిపోయాక నేను ప్రచారంగా వస్తుంటే మాట ఉగాది పండుగను మించిన వైభవం చేశారు అక్కడ. ఆ తాడేపల్లిగూడెం మొత్తం బ్రహ్మాండమైన దండలతోటి వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు నన్ను ఊరేగించి ఇంటికి తీసుకెళ్ళారనమాట. ఇప్పుడు ఏంటంటే మేమందరం కలిసిపోయాం. మా బాలయ్య గారు కూడా అదే అంటారు, ఏంటంటే అప్పుడు రెండు వేరేగా ఉన్నాయి, ఇప్పుడు అందరం కలిసి ఉన్నాం.
ఈసారి దేతడి పోచమ్మ గుడి అంటాడు ఆయన, ఆయన తెలంగాణ భాషలో. ఒకటే ఈసారి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎలాగ అసెంబ్లీకి వెళ్తారనేది కూడా ఆయన చక్కగా చెప్పాడు ఆయన డైలాగులో. నేను అడుగు పెట్టనంత వరకే, once I step in history repeats. Janasena ఎమ్మెల్యేగా అక్కడ నిలబడి మా దేవర ప్రసాద్ గారు కానీ వీళ్ళందరూ ఒక కూటమిగా ఉంటారు. కానీ ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క అసెంబ్లీలో ఒక్కొక్క ప్లేస్ పెట్టి పెడుతుంది కూర్చోటానికి. కూర్చున్నప్పుడు ఏదైనా మినిస్టర్లు ఏదైనా ఒక అక్షరం పక్కకి పోయినా లేచి సరి చేస్తాడు ఆయన. పేద ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తుంది. జనసేన అధ్యక్షుడు మేము అసెంబ్లీలోకి రానేమో, అసెంబ్లీలోకి వస్తే మీ బాగోతాలు బయటపడతాయని చెప్పి మీకు భయం. కాబట్టి ప్రజలు ఒకటే ముక్తకంఠంతో ఒకటే చెప్పారు. మొన్న ఒక ఆయన చెప్పాడు, కొబ్బరి బొండాలు అమ్ముకుంటున్నాడు రాజోల్లో, ఈ పిఠాపురంలో. ఆయన ఏమన్నాడంటే, పవన్ కళ్యాణ్ గారు గెలుచడం ఖాయమండి, డిసైడ్ అయిపోయిందండి, మెజారిటీ ఎంత అనేది ఆలోచించాలండి అన్నాడు. రెండు లక్షల ముప్పై ఐదు వేల చిల్లర మెజారిటీ ఉందంటే లక్ష అరవై వేసుకోండి సార్ అంటే ప్రజలు అలా ఉన్నారండి అక్కడ. ఎందుకంటే నాయకత్వం మార్పు కోరుకుంటున్నారు. ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా ఏదో నేనే అలాగ గదిలో కూర్చుని మాట్లాడినాను, గదిలో కూర్చుని ఏసీ రూమ్లో కూర్చుని సర్వేలు చూడటం కాదు, నడవండి ముందు, ప్రజలు ఏమనుకుంటారో తెలియజేయండి. ఎప్పుడు ఆ ఫ్లైట్లో వెళ్ళిపోతుంటే ఈ మూడు నెలల నుంచి బై రోడ్ వెళ్తున్నాం, ప్రతి చోట ఆగుతున్నాం, ప్రతి టీ కొట్లో టీ తాగుతున్నాం. ఏంటి పరిస్థితి? ఈసారి మందేనండి, ఈసారి మందేనండి అనే మాటలు ఎక్కువ చోట వినపడుతుంది రాష్ట్రం మొత్తం. మహిళలు కానీ వృద్ధులు కానీ ఒక మార్పు కావాలని కోరుకుంటున్నారు. ప్రకృతి కూడా మనకే సహకరిస్తుంది. కాబట్టి మంచి వ్యక్తులను మనం గెలిపించుకుందాం. మన ఇక్కడ క్యాంపెయిన్కి వచ్చాం రాజోల నుంచి, మనం దేవప్రసాద్ గారిని అద్భుతమైన మెజార్టీనిచ్చి వారిని గాజు గ్లాస్ గుర్తు మీద ఇచ్చి వారిని అసెంబ్లీకి, మన బాలయోగి గారి అబ్బాయి ఎంపీ హరీష్ మాధవ్ వారిని పార్లమెంట్కి సైకిల్ గుర్తు మీద వేసి పంపిద్దామని చెప్పి ప్రజల్ని నిర్ణయం చేసుకున్నారు ఆల్రెడీ. దానికి నిదర్శనం అంతకుముందే నేను ఎమ్మెల్యే గారు అంటే ప్రసాద్ గారు అన్న ఎమ్మెల్యే గారు ఒక మాట అన్నారు. ఏంటంటే అక్కడ నామినేషన్ జరుగుతుంటే కీలకమైన గ్రామం ఇది, మరి ఈ గ్రామంలోనే ఎవడో ఎక్కడ కదల్లా, ఇక్కడే ఉన్నారు, ఇక్కడ ఇక్కడ ఇక్కడే వచ్చింది దానికి మెజార్టీ కూడా. కాబట్టి ఇదే మన గెలుపుకి నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే.